ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ఠా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 సంవత్సరం ఆగస్టు 1 నుంచి 15 వరకు ఎలా ఉండదో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ సూచన, నెలకి 2 సార్లు జరుగుతున్నటువంటి నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఆగస్టు 2వ తారీఖున జరుగుతాయి. జాతకం ఉన్న జాతకాన్ని బట్టి ఎవరైనా దీంట్లో పాల్గొనవచ్చు. వివరాల కోసం స్క్రీన్లో నెంబర్ మీరు ఫోన్ చేస్తే చెప్తాను. అలాగే ఈసారి లైవ్ టెలికాస్ట్ ఇవ్వలేకపోవచ్చు, టెక్నీషియన్ అందుబాటులో ఉండరు మాకు. లేకపోయినా కానీ లైవ్ టెలికాస్ట్ లేకపోయినా హోమం జరుగుతుంది యథావిధిగా. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 9 ఆఫ్ పెంటికల్స్ ఇంకోటి తీసుకుందాం. 9 ఆఫ్ కప్స్ ఇంకోటి తీసుకుందాం. 10 ఆఫ్ వ్యాండ్స్. శ్రమతో కూడిన విజయాలు. కష్టపడి పనిచేసి చివరి నిమిషంలో ఫలితం పొందుతూ ఉంటారు. కొంత జిగ్జాగ్గా ఉంటుంది, అర్థం కాదు. నిర్ణయాలు ఎలా తీసుకోవాలి, ఏ రకమైన నిర్ణయం తీసుకోవాలి, ఎలా ప్లాన్ చేయాలో అర్థం కాదు. కష్టపడడానికి సిద్ధంగా ఉంటారు, కానీ శరీరం కొన్ని సందర్భాలు సహకరించదు. మానసికంగా రిలాక్స్గా ఉండాలనుకుంటారు, శారీరకంగా కష్టం తప్పదు. అందరూ విన్నట్టుగా ఉంటారు, వినేలా చేయడం కోసం కష్టపడాలి. మీకేంటి సార్ మీరు చెప్పింది, మేము మీ మాట కాకపోతే ఇంకెవరి మాట వింటాం, మీరు చెప్పండి మేము చేస్తామంటారు. కానీ ఎవడు మనం పట్టించుకోడు. వాడిని పట్టించుకుని వాడు వినేలా చేయడం కోసం మనం కష్టపడి వెంటపడి వెంటపడి వెంటపడితే తప్ప అవ్వదు. బ్యాంక్ లోన్ అప్లై చేశారనుకోండి, అయిపోతుంది సార్, సాయంత్రం మీ మెసేజ్ చేస్తుంది అంటారు. మన ఫైల్ అసలు చూడడం కూడా చూడరు. సాయంత్రం ఫోన్ చేస్తే లేదు లేదు సార్ రేపు చూద్దామంటారు. ఇలా వాయిదాలు పడుతూ ఉంటే మీ పని అవ్వడం కోసం, కార్యసిద్ధి కోసం ఎక్స్ట్రా ఫోర్స్ అప్లై చేయాలి. మీరు కూర్చుని చేయించుకోవాలి ఏ పని, లేకపోతే ఏ పని కూడా పూర్తి కాదు. రిలాక్స్గా ఉన్నారా, రిలాక్సే, ఆ పని పెండింగ్ అంతే. అది చూసుకోండి జాగ్రత్తగా. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of pentacles, present 7 of swords, future king of pentacles. మీ పాస్ట్లో చెప్పుకోదగిన సమస్యలు ఏమీ లేవు. ప్రజెంట్లో మోసపోయే అవకాశం కొంతవరకు కనబడుతుంది. ప్రయాణాల్లో కానీ, విలువైన సమాచారం పోగొట్టుకోవడం కానీ ఏదైనా కనబడుతుంది. మీరు ఎలాగైనా ఏదైనా పని చేసేయాలని షార్ట్ కట్లు వెతికితే ఆ షార్ట్ కట్స్లో మీరు ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. ఎలాంటి షార్ట్ కట్ లేకుండా కష్టపడి ప్రయత్నం చేయండి. మొదటి వారం అంతా కూడా శరీర శ్రమ ఉంటుంది. మీరు రైతు బజార్లో వాటిలో కూరలకి వెళ్ళి ఇలాంటివి చేస్తే, లేదా బస్సు ఎక్కుతున్నప్పుడు, ట్రైన్ ఎక్కుతున్నప్పుడు ఫోన్లు కొట్టేయడం, చాలామందికి ఫోన్లు పోగొట్టుకోవడం అనుభవంగా ఉంటుంది. ఇది జాగ్రత్తగా చూసుకోండి. పోగొట్టుకున్న విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం మొదటి వారం కనబడుతుంది. ప్రయాణంలో జాగ్రత్తగా ఉండండి, విలువైన వస్తువులు డబ్బులు పోగొట్టుకోవచ్చు. ఫ్యూచర్ కార్డులో బాగానే ఉంది, చెప్పుకోదగిన సమస్యలు ఏమీ లేవు.
కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా 4 ఆఫ్ కప్స్, సామాజికంగా 9 ఆఫ్ వ్యాండ్స్. కుటుంబపరంగా మీరు పెద్ద ఎవరిని పట్టించుకోరు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉంటారు, అదే ఉత్తమం. మొదటి వారం అంతా అలాగే ఉండండి, <clears throat> అనవసర విషయాలు దేంట్లో కూడా తలదూర్చొద్దు. మీరు ఏదైనా సామాజిక విషయాల్లో ఎవరి నుంచి మీరు ఏదైనా వార్తను ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంటే, అంటే ఈ ఉద్యోగాలకు సంబంధించి కానీ ఏదైనా ఇంకా ఏదైనా కానీ ప్రయత్నాలు, మీరు లాంగ్ వెయిటింగ్ ఉంటుంది. మీకు 10వ తారీఖు దాకా మీకు ఎలాంటి వార్త మీకు ఏమీ రాదు. పెద్దగా ఎవరిని సహాయ సహకారాలు మీరు ఏమి ఆశించవద్దు. ఎవరి పనులు వాళ్ళు బిజీగా ఉంటారు. మీరు ఏదైనా మిమ్మల్ని ఎవరు సహాయం అడిగితే ఎంతవరకు మీ వీలైనంత మీ శక్తి కలిగినంత చేయండి తప్ప మీరు మీ లిమిట్ దాటి మీరు పోకుండా చూసుకోండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? జడ్జిమెంట్ బాగుంటుంది. మీ వాస్తవంగా మీ శక్తి ఏమిటి, మీరు ఏం చేయగలరు, మీకు మీ కెపాసిటీ ఎంత ఉంది, ఉద్యోగంలో మీరు ఎంత లోడ్ తీసుకోగలరు, ఉద్యోగం మారే టైమా, కంటిన్యూ చేసే టైమా, మీకు ఇవన్నీ కూడా ఆలోచించుకుని ఉద్యోగంలో సమస్యలను తొలగించుకునే ప్రయత్నం చేస్తారు. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? టెంపరెన్స్. ఉద్యోగంలో ఉండి మారాలనుకుంటున్న వాళ్ళు కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. మీరు లింక్డ్ఇన్లో ఓపెన్ టు వర్క్ అని పెట్టారనుకోండి, అలాగా మీ కంపెనీ వాళ్ళు చూస్తే సో వీళ్ళు వెళ్ళిపోతారు కాబట్టి వీళ్ళకి మనం ప్రాజెక్టులు వైపు అక్కర్లేదు అని చెప్పి కొంచెం పక్కన పెట్టే ప్రయత్నం చేస్తారు. అందువల్ల మీరు చేసే ప్రయత్నం ఏం చేస్తున్నా కానీ జాగ్రత్తగా చేయండి. ఉద్యోగం లేని వాళ్ళకి వేరే కంట్రీలో వేరే ప్లేస్లో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది, ప్రయత్నం చేయవచ్చు. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారం వాళ్ళకి హెర్మిట్ గౌరవం పొందుతారు, బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా అనుకూలంగా ఉంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? 2 ఆఫ్ వ్యాండ్స్. రావాల్సింది పెండింగ్ ఏదో ఉంటుంది. ఏదైనా ప్రాపర్టీ సేల్ అనేది ఏదైనా పెట్టుకుంటే అది పెండింగ్ పడే అవకాశం ఉంటుంది. అది పెద్దగా మూవ్మెంట్ రావు ఈ 15 రోజులు కూడా. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? నైట్ ఆఫ్ వ్యాండ్స్. ఊహించిన చిక్కులు, ఊహించిన సమస్యలు, అనారోగ్య సూచనలు కనబడుతున్నాయి. ఇంకో కార్డు తీసుకుందాం, ఎవరికి వచ్చే అవకాశం ఉంటుంది? 10 ఆఫ్ సోర్డ్స్. మీ ఇంట్లో ఎవరికైనా ఇంతకుముందు ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే అవే రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇప్పుడు hormone imbalance, gynaec problems, BP, sugar ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవి మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంత ఎక్కువ ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? క్వీన్ ఆఫ్ పెంటికల్స్. వృద్ధి కలుగుతుంది. కుటుంబంలో ఆడవాళ్ళకి వృద్ధి కలుగుతుంది. ఇక్కడ అనారోగ్యాలు అన్నాం కదా, ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఆడవాళ్ళకు ఉంటే తగ్గుతాయి. ఎవరికి ఫెర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ ఐవీఎఫ్లు వాటికి వెళ్ళాల్సి వస్తుంది, వాళ్ళు ప్రెగ్నెన్సీ కన్సీవ్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఏమైనా సమస్యలను తగ్గుతాయి. ఉద్యోగంలో వృద్ధి కనబడుతుంది, ఆడవాళ్ళకి కనబడుతుంది. మీరు మగవాళ్ళకి పెళ్ళి ఉంటే మీ శ్రీమతికి, మీరు పెద్దవాళ్ళంటే మీ అమ్మాయికి, లేదా మీరు చిన్నపిల్లలు ఉంటే మీ అమ్మగారు ఉద్యోగం చేస్తున్న ఆవిడికి, ఇలాగా ఇంట్లో కుటుంబంలో స్త్రీలకు సంబంధించి ఆర్థిక వృద్ధి కనబడుతుంది. ఆరోగ్యంలో సమస్యలు తగ్గితే బాగుంటుంది. మీరు ఆడవాళ్ళైతే మీకే.
మగవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? 5 of swords. ఆడవారి ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? Ace of pentacles. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 2 of pentacles. సంతానపరంగా ఎలా ఉంటుంది? 6 of wands. విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? Page of wands. మగవారికి ఆడవారికి ఇద్దరికి బాగుంటుంది. పర్సనల్ లైఫ్ ఏంటంటే వాళ్ళ పర్సనల్ లైఫ్ కానీ ప్రొఫెషనల్ లైఫ్ కానీ ఏవైతే ఉంటాయో వాటిల్లో ఇబ్బందులు ఏం లేకుండా ఉంటుంది. సక్సెస్ రేట్ బాగుంటుంది, కార్యసిద్ధి ఉంటుంది, ఎదుటి వాళ్ళని మీరు కంట్రోల్ చేయగలుగుతారు, బాగుంటుంది. ఆడవాళ్ళకి సంబంధించి మీకు పూర్వీకులు ఏదైనా ఆస్తులు అంటే మీ అమ్మగారు వాళ్ళు బంగారాలు ఇచ్చేవి, కొందరు పెళ్లికి ల్యాండ్స్ అవి ఇస్తుంటారు, కట్న కానుకలు ఇస్తారు కదా, ఇలాంటివైనా ఎప్పుడో పెళ్ళి అయింది 2-3 ఏళ్ళు సెటిల్మెంట్లు అవ్వలేదు, అవన్నీ అలాంటివైనా పొందే అవకాశం ఉంటుంది. అలాగే లేదు మీ శ్రీవారు మీ పేరు మీద ప్రాపర్టీ ఏదైనా కొనడం ఇలాంటి ఏదైనా అవకాశం ఉంటుంది. మీరు జాబ్ చేస్తూ ఉండే కానీ శాలరీ హైక్, ప్రమోషన్ ఇలాంటిదైనా మంచి ఊహించని మంచి డెవలప్మెంట్ వచ్చే అవకాశం ఉంటుంది. శ్రమతో కూడినటువంటి అవకాశం, ప్రయత్నం చేయాలి, ప్రయత్నం చేయకుండా రాదు. వైవాహిక జీవితంలో చిన్న చిన్న సమస్యలు ఉంటాయి, పెద్ద పట్టించుకోవద్దు అవేమీను. ప్రతిదీ రిలేటెడ్ టు ఫైనాన్సే ఉంటుంది, డబ్బులకు సంబంధించిన సమస్యలు చికాకుగా ఉంటుంది కొంత, పర్వాలేదు. సంతానపరంగా కూడా చెప్పుకోదగిన ఇబ్బందులు ఏమి ఉండవు, బాగానే ఉంటుంది సంతానం కూడా. విద్యార్థుల పిల్లలకి అంత అనుకూలంగా కనబడట్లేదు, సక్సెస్ రేట్ కొంత తక్కువగా ఉంటుంది, వెయిటింగ్ చేయాల్సి వస్తుంది, ఎక్కువ వెయిట్ చేయాల్సి వస్తుంది. నక్షత్రాల వారిగా తీసుకుంటే ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 7 ఆఫ్ వ్యాండ్స్ శ్రవణం వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 ఆఫ్ పెంటికల్స్ ధనిష్ట 1, 2 పాదాల వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ కప్స్ ఇందులో మంచి ఫలితాలను కూడా శ్రవణం వాళ్ళకు ఉన్నాయి. కొంత సహాయం వస్తుంది, సహకారం లభిస్తుంది, సలహా సంప్రదింపులు ఉంటాయి, అనుకూల వాతావరణం ఉంటుంది. అడిగినా సహాయం చేస్తారు, అడగకపోయినా సహాయం చేస్తారు, పూర్తి స్థాయి సహకారం అనుకూలత అన్నీ ఉంటాయి. ఉత్తరాషాఢ వాళ్ళకి ఊహించిన సమస్యలు ఉంటాయి, ఊహించిన చిక్కులు ఉంటాయి. మీరు ఎంత జాగ్రత్తగా ఎంత చేస్తున్నప్పుడు కూడా లాస్ట్ మినిట్లో ఏదో ప్రయాణం వచ్చి ఏదో చేయాల్సి వస్తుంది, ఇబ్బందులు చిక్కులు ఉంటాయి, శరీర శ్రమ, డబ్బు ఖర్చు అన్నీ ఉంటాయి, అనారోగ్య సూచనలు ఉంటాయి, పడి దెబ్బలు తగ్గించుకునే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. ధనిష్ట నక్షత్రం వాళ్ళకి అసలు మీరు ఏమిటి, మీరు ఏం చేస్తున్నారు, మీకు ఏం కావాలి, మీకు అర్థం కాని పరిస్థితి, అయోమయ స్థితి ఉంటుంది. మనసు చేద్దాం ఉంటుంది, వాతావరణం చుట్టుపక్కల పరిస్థితులు సహకరించవు. మనుషుల్ని ఎలా అర్థం చేసుకోవాలి అర్థం కాదు. అందరితో కలవాలని ఉంటుంది, ఎవరు మీతో మాట్లాడరు, మీకు ఎవరితో మాట్లాడాలని మీకు ఉండదు, మౌనంగా ఉండాలనిపిస్తుంది, అందరూ మిమ్మల్ని కేకేసి మాట్లాడుతూ ఉంటారు, జిగ్జాగ్ జిగ్జాగ్గా ఉంటుంది. మీ మానసిక స్థితిని ఎవరు పట్టించుకోరు, కానీ మీరు ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. నిస్సహాయంగా కీలుబొమ్మలాగా ఈ 15 రోజులు కారణం గడపాల్సి వస్తుంది. ఎవరేం చెప్తే చేయడం, ఎవరేం చెప్తే అది వినడం తప్ప మీ వేరే మార్గం ఉండదు. మౌనంగా సహించండి, భరించండి. పరిహారం ఏం చేయాలి? ఉత్తరాషాఢ వాళ్ళు ఏం చేయాలి? 2 ఆఫ్ సోర్డ్స్ చంద్రగ్రహాన్ని జపం చేయించుకోండి. శ్రవణం వాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ పెంటికల్స్ స్వర్ణాకర్ష భైరవుడిని ఆరాధన చేయండి. ధనిష్ట వాళ్ళు ఏం చేయాలి? 4 ఆఫ్ పెంటికల్స్ దుర్గాదేవి ఆరాధన చేసుకుని రాహుగ్రహాన్ని జపం చేయించుకోండి, బాగుంటుంది. మొత్తం శుభాశుభమిశ్రమంగా ఉంది, అంత గొప్పగా ఏం లేదు, సహనంతో ఉండాలి. పర్సనల్ లైఫ్ బాగుంటుంది, సోషల్ లైఫ్లో కొంచెం జిగ్జాగ్గా ఉంటాయి, కొంచెం సహనం అవసరం. శుభం భూయాత్.